చెప్పి ఇద్దరు చూపించే సినిమాయే పట్టుకో అంతే. ఇద్దరు చూపించే సినిమాయే, ఒకటి 70 mm, ఒకటి 30 mm అంతే. రైట్. శ్రీశైలం ప్రసాద్. అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే హరే.
ఎందుకు ఒక హరికథకుడు కానీ లేదు ఒక సాధువు కానీ ఏదైనా ఒక స్థలాన్నో ఇంటినో విజిట్ చేయడం యొక్క ఉద్దేశం ఏమిటి? అక్కడ ఉన్నవారు ఉద్ధరింపబడాలి అని వారు అంటారు. సింహాచల శాస్త్రి గారు, మేము స్వామివారి ముందు అమ్మవారి ముందు పట్టుబట్టి ఒట్టు పెట్టి ఈ పట్టుబట్ట కడతాము, మీ అందరి చేత కూడా భగవన్నామం చెప్పిస్తామని గట్టిగా అంటారు. మీరు చెప్పకపోతే మేమే చెప్తాం, మా అంతకంటే మేమేం చేస్తాం అంటారు. సో ఎందుకు గట్టిగా చెప్పాలి అంటే మన శరీరం మీద పాపములు అనే వాయసములు ఉంటాయి. వాయసం అంటే ఏమిట్రా? పాయసం అంటే తెలుసుగా, మరి వాయసం అంటే కాకి. మన శరీరం మీద పాపములనే కాకులు ఉంటే అవన్నీ ఎగిరిపోవాలంటే మామూలుగా కాకులు ఎగరాలంటే ఏం చేయాలి అంటే ఎగిరిపోతాయి. తుపాకీ కావాలంటే కాకులు ఎగిరిపోవడానికి. చిన్నప్పుడు క్వశ్చన్ అడిగేవారుగా, అక్కడ 100 పెట్టలు ఉన్నాయి, ఓ పెట్ట మీద రాయేస్తే ఇంకా ఎన్ని పెట్టలు ఉంటాయి అని అడిగేవారు. అందరూ 99 చెప్తారు, బుర్ర తక్కువ. యాక్చువల్ ఒక రాయేసాక ఉంటాయి ఏంటి మిగిలినవి, అది ఆన్సర్ కదా. అలా ఈ శరీరంలో ఉండే పాపములనే వాయసములు ఎగిరిపోవడానికి చప్పట్లు ఎలా అయితే ఆ మామూలు పక్షుల్ని లేపేస్తాయో అలా భగవన్నామమే మనలో ఉండేటువంటి పాపరాశిని ధ్వంసం చేస్తుంది. అందుకని అందరూ కలియుగంలో కూర్చున్నా నుంచున్నా భగవన్నామం చెప్పాలి, ప్రయత్నపూర్వకంగా చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు పడిపోద్దో తెలియదు కదా ఈ శరీరం. చెప్పండి అందరూ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా జై శ్రీరామ్. ఏం పేరు నన్ను పేరు?
కృష్ణ.
ఇల్లరా అమ్మ, ఇది పుచ్చుకోరా, ఇలా రాను నువ్వు. కన్నయ్య కెమెరామ్యాన్ కృష్ణతో Radha Manohar Das. హరే కృష్ణ. అందరు ప్రసాదం వచ్చిందిగా ప్లీజ్. సరే మేము వెళ్తాం. తల్లి మంచి.
అచ్చా.